Monsoon emergency బృందాల ఈసూస్ వెహికల్స్ పై హైడ్రా కీలక నిర్ణయాన్ని తీసుకుంది. పాత పద్ధతిలోనే ఎమర్జెన్సీ టీమ్స్ ని నిర్వహించేందుకు నిర్ణయించారు. Tata, Mahindra, Maruti super Carry vehicles తోనే పనులు చేయించనున్నారు. దీనికోసం మాన్సూన్ ఎమర్జెన్సీ టెండర్స్ ని అధికారులు ఆహ్వానించారు. ఈ నెల పద్దెనిమిదో తేదీ సాయంత్రం నాలుగు గంటల వరకు టెండర్ల దాఖలకు అవకాశం ఉంది. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల తర్వాత technical bid, price bids open చేయనున్నారు. ఐదు నెలల కాలానికి మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలు పనిచేయనున్నాయి. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్ మధు, హైదరాబాద్ నగరంలో వచ్చేటువంటి వర్షాకాలం సమస్యలను అధిగమించేందుకు ఎవరికైనా ఎక్కడైనా ఇళ్లలోకి నీళ్లు వచ్చినా, ఎవరైనా ఇబ్బందులు పడ్డా, మ్యాన్ హోల్స్ ఖరాబ్ అయినా కూడా వీటన్నింటినీ కూడా రిపేర్ చేసే విధంగా మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను హైడ్రా సిద్ధం చేస్తుంది. అందుకోసం గతంలో ఏదైతే ఈసూజీ వెహికల్స్ తో ఈసూజీ వెహికల్స్ ను ద్వారా ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను నిర్వహించాలని నిర్ణయించారో అందులో వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో పూర్తిగా మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను జీహెచ్ఎంసీ నుంచి హైడ్రాకు కేటాయించింది ప్రభుత్వం. దాంతో హైడ్రా ఇప్పుడు టెండర్లను ఆహ్వానించింది. పద్దెనిమిదవ తేదీ వరకు టెండర్ బిడ్ దాఖలు చేయాలని కూడా కాంట్రాక్టర్లకు సూచిస్తున్నారు. అయితే ప్రధానంగా గతంలో వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు పాత పద్ధతుల్లోనే గతంలో జీహెచ్ఎంసీ ఏ విధంగా అయితే మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలను నిర్వహించిందో అదే పద్ధతిలో ఇప్పుడు హైడ్రా కూడా నిర్వహించాలని నిర్ణయించారు. టాటా ఏస్ వాహనం లేదా అంటే మహేంద్ర జీతో, అదేవిధంగా ఈ ఆ టైప్ ఉండేటువంటి ఆటో ట్రాలీ ఆటోలకు సంబంధించి అందులో లేబర్ ను తరలించే విధంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకోనున్నారు. ఈ లేబర్ కూడా గతంలో జీహెచ్ఎంసీ దగ్గర పనిచేస్తున్నప్పుడు నలుగురు లేబర్ ఉండేది, కానీ ఇప్పుడు ఆ ముగ్గురు లేబరే ఉంటారు. దానికి డెడికేటెడ్ గా ఒక డ్రైవర్ ఉంటారు. డ్రైవర్ కు పదిహేను వేలు, అదేవిధంగా టాటా ఏస్ వాహనానికి ముప్పై వేల రూపాయలు మాత్రమే చెల్లించే విధంగా టెండర్ కండిషన్స్ రూపొందించారు. గతంలో దీనికి సంబంధించి ఈసూజీ వెహికల్స్ కు సంబంధించి దాదాపు అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించే విధంగా జీహెచ్ఎంసీ నిర్ణయించినటువంటి నేపథ్యంలో తీవ్రమైనటువంటి విమర్శలకు తావిచ్చింది. ఇక్కడ ఉండేటువంటి స్థానిక కాంట్రాక్టర్లు ఇది తమకు సంబంధించినటువంటి విధంగా కాకుండా ఆ ఇతరులకు వేరే వాళ్ళకు ఎవరికో ఇద్దరు కాంట్రాక్టర్లకు కట్టబెట్టేలా చర్యలు తీసుకుంటున్నారు అనేటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆ ఎమ్మెల్సీ కవిత కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినటువంటి నేపథ్యంలో ఆ టెండర్లను పూర్తి స్థాయిలో పక్కకు పెట్టినటువంటి అధికారులు ఇప్పుడు కొత్త టెండర్లను ఆహ్వానించారు. ఇందులో జీహెచ్ఎంసీలో పనిచేసేటువంటి అందరు కాంట్రాక్టర్లు కూడా దానికి ఎలిజిబుల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. గతంలో అరవై నుంచి డెబ్బై ఐదు ప్యాకేజీలుగా టెండర్లు పిలిచేవారు, కానీ ఇప్పుడు జీహెచ్ఎంసీ పరిధిలో ఉండేటువంటి ముప్పై సర్కిళ్ల వారీగా ముప్పై టెండర్లను పిలిచారు. ఆ ముప్పై టెండర్ల ద్వారా జీహెచ్ఎంసీలో ఉండేటువంటి కాంట్రాక్టర్లు అందరూ కూడా దానికి ఎలిజిబుల్ ఉంటుంది. ఎందుకనంటే ఆ గతంలో ఇక్కడ పనిచేసినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ ఆ బృందాలు లేదంటే వెహికల్స్ పనిచేసినటువంటి ఆ రెస్క్యూ పనుల్లో ఎవరైతే భాగస్వామ్యం అయ్యారో వాళ్ళు ఎలిజిబుల్ అనే క్రైటీరియా పెట్టినటువంటి నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా అవకాశం లభించేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇందులో ఇప్పుడు పెట్టినటువంటి టెండర్ వాల్యూ దాదాపు ఎనభై లక్షల పైగా ఒక్కొక్క సర్కిల్లో టెండర్ వాల్యూ ఉంది. అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దానికి గతంలో పనిచేసినట్టు ఉండాలని పెట్టడం జరిగింది. అది ఒకటి మాత్రమే కొంత ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్టర్లకు ఇబ్బందిగా మారేటువంటి అవకాశం ఉంది. కానీ మిగతా అన్నిట్లలో కూడా GHMC గతంలో పనిచేసినటువంటి కాంట్రాక్టర్లే చేసేటువంటి అవకాశం ఉంది.
Okay
ప్రధానంగా వచ్చేటువంటి ఇబ్బందులు ఏ విధంగా అధిగమించాలి అనేటువంటి అంశాలతో పాటు ఎలాంటి లోపాలకు తావివ్వకుండా ఈ మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలను నిర్వహించేందుకోసం హైడ్రా సిద్ధమవుతుంది.
okay thank you Ramudu.